జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రాగమయి నాయకత్వం!
వర్ధిల్లాలి.
మట్టా గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
దయానంద్ గారి నాయకత్వం!
నమస్తే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! భట్టి గారి నాయకత్వం!
బాగా నమస్తే.
నమస్తే. మన శివ మన కాంగ్రెస్ పార్టీ లీడర్‌గా నుంచుండు కాబట్టి మనోడికి మేము అందరం సహకరించి ఓటేసి గెలిపిద్దామని చూస్తున్నాం. కాబట్టి మన శివకి టికెట్ ఇచ్చినందుకు టికెట్ ఇవ్వాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. కాబట్టి టికెట్ శివకి ఇచ్చి ఇస్తే మేము అందరం సహకరించి శివాని గెలిపించుకుందాం కోరుతున్నాం. ఇంకోటి విషయం ఏంటంటే శివ మన రైట్ పక్కా కాంగ్రెస్ పార్టీ లీడర్ అయినా దానికి మనోడికి ఒక టికెట్ ఇచ్చిగా కోరుచున్నాము. శ్రీనివాస్ రెడ్డి క్యాండిడేట్ కాబట్టి మేము అందరం సహకరించి మనోడికి టికెట్ ఇప్పించాలని కోరుచున్నాం. దయానంద్, మట్టా దయానంద్ గారి రైట్ హ్యాండ్ కాబట్టి టికెట్ ఇవ్వాల్సింది కోరుచున్నాము.
నా పేరు రోజా, నేను గతంలో వార్డు మెంబర్‌గా ఉన్నాను. శివ గారు తెలిసిన దగ్గర నుంచి 12 సంవత్సరాలు అతను నాకు తెలిసిన దగ్గర నుంచి తను రాజకీయ పరంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత వరకు అతను చేసిన పని ఏదైనా ఉన్నా, పరిష్కారం ఏదైనా సమస్య ఏదైనా ఉన్నా, పరిష్కారం ఏదైనా ఉన్నా అతను నెరవేర్చేవాళ్ళు. మా కోసం మాకు కాలువ దగ్గర మెట్లు కట్టించారండి.
నా పేరు రంజిత్ కుమార్, గన్యాతండా వాసిని నేను. మాకు శివ చిన్నప్పటి నుంచి మా క్లాస్మేట్, మాకు పరిచయం, బాగా పరిచయం, మా ఊరు వ్యక్తి. మా ఊళ్ళో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా, చేయాలన్నా మాకు ఒక రాజకీయ అండ ఉందంటే శివ వల్లే సాధ్యమవుతుంది మాకు. ఈసారి రాజకీయాల్లో 7వ వార్డు నుంచి మన కాన్స్టిట్యుయెన్సీలో పోటీ చేస్తున్నారు. కౌన్సిలర్‌గా, వార్డు కౌన్సిలర్‌గా 7వ వార్డు నుంచి కౌన్సిలర్‌గా పోటీ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని మాకు అన్ని విధాలుగా మేము యూజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఇతను మా శివ అనే వ్యక్తి గత కాంగ్రెస్ పార్టీలో తనకు ఊహ తెలిసిన దగ్గర నుంచి దాదాపు 20 ఏళ్ల నుంచి ఇదే పార్టీలో కాన్స్టెంట్‌గా ఉండి పనిచేయడం జరుగుతుంది. ఈసారి అవకాశం వచ్చింది కాబట్టి ఆశిస్తున్నారు. మా తరపున, మా తండా తరపున అన్ని విధాలుగా ఎలాంటి రాజకీయ మాకు ప్రయోజనాలు జరగాలన్నా, చేయాలన్నా, పెద్దల సమక్షంలో ఏదన్నా చేయాలన్నా కూడా శివ వల్ల సాధ్యపడింది. అందు గురించి ఏ విషయమైనా కూడా మేము ఈ విషయాన్ని చాలా ప్రెస్టేజ్‌గా తీసుకొని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి బరిలో ఉన్నటువంటి మా శివాని అత్యధిక మెజారిటీతో గెలిపించి మేము 7వ వార్డుకి కౌన్సిలర్‌గా ఉంచుతామని ఆశిస్తున్నాను అన్ని విధాలుగా. అదేవిధంగా ఏ పని గ్రామాల్లో ఎలాంటి సమస్య ఉన్నా, ఏదున్నా మేము పెట్టే గ్రూపుల్లో నుంచి, హనుమంతండ పంచాయతీలో నుంచి ఏ సమస్య మీద మేము గ్రూప్‌లో పోస్ట్ చేసినా కూడా ఎమ్మటినే రెస్పాండ్ అయ్యి ఎలాంటి పనులు ఏ పనులైనా కూడా చేసి పెట్టే దమ్మున్న సత్తా ఉన్న నాయకుడు కాబట్టి దయానంద్ గారి ఆశీస్సులతో, ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, అలాగే మన మంత్రుల గారి పొంగులేటి భట్టి గారి ఆశీస్సులతో టికెట్ కనుక మాకు వచ్చినట్లయితే అన్ని విధాలుగా గ్రామ అభివృద్ధి పనులు చేసుకోవడానికి ముందుగా ఉండి ముందుగా మా శివానే ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశం మేము ఉపయోగించుకోవడానికి చాలా సిద్ధంగా ఉన్నాము. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
మనం ఈరోజు గనియాతండ 7వ వార్డు, కల్లూరు మున్సిపాలిటీలో గల 7వ వార్డులో గనియాతండకి గ్రామం, గనియాతండ గ్రామంలో 7వ వార్డుగా ఉంది. ఈ వార్డులో శివ అనే అతను అభ్యర్థి కౌన్సిలర్గా నిలబడటం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడున్న గ్రామ ప్రజలైతేనేమి, ఈ వార్డు ప్రజలైతేనేమి, శివతోనే అభివృద్ధి సాధ్యం అంటున్న ప్రజలు. ఎందువలనంటే శివ అధికారులతో కానీ లేదా రాజకీయ నాయకులతో కానీ, ఎమ్మెల్యే గారు అయితేనేమి, శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, భట్టి గారు అయితేనేమి, తుమ్మల నాగేశ్వరరావు గారు అయితేనేమి, అందరితో కూడా పేరు పెట్టి పిలిచే వ్యక్తిగా ఉన్నందుకు వీళ్ళు గర్విస్తున్నారు. అందువలన శివగారి దగ్గరికి మనం ఈరోజు live TV, S News live TV వచ్చాము. శివ గారి ద్వారా వారి మాటల్లోనే అసలు ఈ కౌన్సిలర్గా నిలబడటానికి గల కారణాలేంటి, అసలు దీనికి ఈ వార్డుకి ఈయన చేసే అభివృద్ధి ఏంటి, వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు 7వ వార్డు కౌన్సిలర్గా నిలబడతారు అంటే అది కూడా కాంగ్రెస్ అధిష్టానం అంటే అనుమతి వస్తేనే నిలబడతాం అని చెప్పేసి అని కాంగ్రెస్తోనే కట్టుబడి ఉన్న వ్యక్తిగా మీరు మాటల్లో చెప్తున్నారు. సో మీకు ఒక అవకాశం వస్తే మీరు ఈ వార్డుకి ఏం చేస్తారని చెప్పేసి ఒక అడుగుతున్నాం. మీరు అదేవిధంగా రేపు కౌన్సిలర్ గెలిచినా కూడా ఇదే హామీలు, ఇప్పుడు చెప్పిన హామీలు నిలబెట్టుకోవాలని అనుకున్నాం. అందుకని ఆలోచించి ఏమేమి చేయగలిగే హామీలే చెప్పాలని చెప్పేసి చెప్పండి.
సార్ నమస్తే అండి. నేను గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఒక నిబద్ధత కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాను. కొన్ని సందర్భాల్లో నా వయసు రీత్యా నాకు సర్పంచ్లు కానీ ఇతర పోస్టులు కానీ నేను వయసు నాకు సరిపోలేదు. తర్వాత నాకు అలాగే పార్టీ కోసం నేను తెలంగాణ ఉద్యమం అయితేంది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని కార్యక్రమాలు మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి పార్టీని బలోపేతం చేయడానికి సర్వశక్తులు వడ్డించి పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నాము. రేపు ఒకవేళ రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో నాకు పార్టీ అయితే ఏదైనా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చి నాకు పోటీ చేయమంటే నాకు మా మూడు తండాల మీద నాకు స్పష్టమైన అవగాహన ఉంది. ఎక్కడ ఏ సమస్య ఉంది, ఎక్కడ ఎలా తీరవాలని నాకు ఒక అవగాహన ఉంది. ఎందుకంటే నేను 20 సంవత్సరాల నుంచి వీళ్ళ మధ్యలో నేను తిరుగుతున్నాను. వీళ్ళ సమస్యలు ఏంది, వీళ్ళ చిన్న చిన్న సమస్యలు, పెద్ద పెద్ద. ఉదాహరణకి చూసుకుంటే హనుమాతండాలో రెండు వైపులా సైడ్ డ్రైనేజ్ లేదు, అది ప్రధాన సమస్య. తర్వాత పోసిన సీసీ రోడ్డు కూడా అది నాణ్యతగా లేదు. మళ్ళీ దాన్ని కూడా రిమూవ్ చేసేసి సీసీ రోడ్డుతో పాటు రెండు వైపులా సైడ్ డ్రైనేజ్ కట్టాలని నా కోరిక. అదేవిధంగా హనుమాతండ ఊరు బయట నుంచి శ్మశాన వాటిక మీదుగా కృష్ణబంజరికి రోడ్డు ఉంది. అది దాన్ని ఇప్పుడు ప్రజెంట్గా గ్రావెల్ రోడ్డు ఉంది. దానికి సీసీ రోడ్డు పంపించి అది రైతులకు ఉపయోగపడేటట్టు దారి ఉంది. అది మెయిన్ ముఖ్యమైన సమస్య ఏంది, మా కస్టోడియన్ ల్యాండ్కి సంబంధించి ఉంది. ఆ కస్టోడియన్ ల్యాండ్కి సంబంధించి ఎమ్మెల్యే గారితో ఆల్రెడీ డిస్కషన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఒక దఫాల దానికి అసైన్మెంట్ పట్టాలు కూడా ఇప్పిస్తాను కానీ వెళ్తే కొందరు రైతులు దాన్ని అబ్జెక్షన్ పెట్టారు. కానీ మేడం గారు అయితే దాని ఆ సమస్య ఎలా రెక్టిఫై చేయాలని చెప్పేసి లాయర్లతో మాట్లాడడం కూడా జరుగుతుంది. అది స్వయంగా నా ముందే లాయర్లతో మాట్లాడడం జరుగుతుంది. ఆ సమస్య అనేది అతి త్వరలో క్లియర్ అవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా
అదేవిధంగా ఇప్పుడు ఇందాక మనం ఒక మేడం మీతో మాట్లాడారు, మీ వలన నాకు కళ్యాణ లక్ష్మి వచ్చిందని చెప్పేసి చాలా సంతోషంగా మీరు ఓటు అభ్యర్థన పోతే చాలా ఆప్యాయంగా మీ వలన నాకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, అది 1,00,000 రూపాయల అమౌంట్ వచ్చింది అని చెప్పి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడున్న జనరేషన్ చిన్నపిల్లలు స్టడీ, ఇప్పుడు చదువుకున్న చదువు పిల్లలే రేపొద్దున జాబ్లో వచ్చే ఫ్యూచర్లో వాళ్ళకి భవిష్యత్తు చాలా ఉంది కాబట్టి ఆ చదువుకునే పిల్లలకి అంటే 18 సంవత్సరాలు లేవు, వీళ్ళకి ఓటు లేదు, వీళ్ళతో సంబంధం అని చూస్తారా, లేదా వాళ్ళకి మీకు కావాల్సిన సర్టిఫికేట్స్ కానీ, ఆదాయం సర్టిఫికేట్ కానీ, కులం సర్టిఫికేట్లు కానీ దగ్గరుండి మీరు చేపిస్తారా? ఫోన్ చేస్తే మీరు రెస్పాన్స్ వాటికి సంబంధించిన విధి విధానాలు అని చెప్తారు?
నేను అనేటువంటి నాకు చిన్నోడైనా పెద్దోడైనా సరే ఏ సమస్య అడిగినా నేను దగ్గరుండి చేయించుకునే వ్యక్తి నేను. ఫలానా ఇవాళ రోజు కూడా నేను ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించాను. ఓన్లీ ఫోన్లో నువ్వు అప్లికేషన్ మీ సేవలు పెట్టేసి నేను చేయించేసాను, ఎంఆర్తో మాట్లాడేసి చేయించేసాను. నాకు చిన్నోడా పెద్దోడని కాదు, నా ఊరుని మంచి చేయాలి.
ఇప్పుడున్న పొజిషన్లో పిల్లలు సర్టిఫికేట్ కావాలంటే ఆఫీసుల చుట్టూ తిరిగి అక్కడ ఎవరితో కన్సల్ట్ అవ్వాలో తెలియదు. మీలాంటి వారి ద్వారా అయితే ఇక్కడ ఊళ్ళో చెప్పి అన్న, తమ్ముడు, బాబాయో ఏదో ఒకటి అని చెప్పేసి చెప్తే ఒక ఫోన్ తోటి, ఎందుకంటే మీకు అధికారులు ఉన్నారు, అందరూ కూడా సమన్వయంతో ఉన్నారు. ఎక్కడ పోయినా సరే శివ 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 అదొక పేరు బాగా వినపడుతుంది. అందువలన మీరు పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ తలనో నేలకు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంకా మీకు సంబంధించి ఏమన్నా అభివృద్ధి పనులు ఏమైనా ఉంటే చేయడానికి వాటికి సంబంధించిన వివరాలు ఏమైనా చెప్తారా?
సరే, అది అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఎమ్మెల్యే గారు ఒక డేటా మొత్తం రాసుకున్నారు. రేపు ఎలక్షన్ ప్రచారం మేడం గారు దాన్ని సవివరంగా వివరిస్తారు. మేడం గారు చెప్పడం కరెక్ట్, ఓకేనా?
అయితే చాలా అభివృద్ధి పనులు ఉన్నాయి, నా ద్వారా కాదు మా ఎమ్మెల్యే మేడం గారి ద్వారా చెప్తా అని చెప్పేసి అన్నారు. రేపో ఎల్లుండో పర్యటన ఉందని చెప్పేసి అన్నారు. ఆ పర్యటనలో భాగంగా ఈయన గారు మేడం గారి ద్వారా చెప్పిస్తేనే ఇంకా కొద్దిగా నమ్మకం ఉందని చెప్పేసి అనుకుంటున్నారు. ఈరోజు గన్యాతండాలో మనం శివగారితో లైవ్లో ఉన్నాము. కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా, ఎస్ న్యూస్ ఛానల్, మీ కావేటి రాధాకృష్ణమూర్తి.
శివన్న నాయకత్వం! శివన్న నాయకత్వం! శివన్న నాయకత్వం!